తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పాటు చేసిన అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ద్వారా భారీ వర్షంలో సైతం పేదలకు భోజన వితరణ నిర్వహించారు. యానం వాస్తవ్యులు రెడ్డి మహేశ్వరరావు మంగాదేవిల మనవరాలు రెడ్డి సాత్విక పుట్టినరోజు సందర్భంగా పేదలకు అన్న జనార్దన్ క్యారేజ్ ద్వారా ఎనిమిది వందల ఇరవై నాలుగవ రోజు భోజన వసతి కల్పించారు. పలువురు రెడ్డి సాత్వికకు పుట్టినరోజు శుభాభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మండపక సుబ్బు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కర్రి వీరబాబు, అడప జగదీష్, మండపక నాగబాబు, ఫౌండేషన్ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సరిపోదు కూర.
ఆగమ్మా, ఒకసారి.
ఈరోజు యానం వాస్తవ్యులు రెడ్డి మహేశ్వరరావు, శ్రీమతి మంగాదేవి ముద్దుల మనవరాలు రెడ్డి సాత్విక పుట్టినరోజు శుభ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో ఏర్పరిచిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఎనిమిది వందల ఇరవై నాలుగో రోజు పేదలకు వర్షం సైతం కూడా లెక్క చేయకుండా భారీ ఎత్తున అన్నదానం ఏర్పాటు చేసిన రెడ్డి మహేశ్వరరావు గారికి, మంగాదేవి గారికి రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా రెడ్డి సాత్విక మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి పుట్టినరోజులు ఆర్భాటాలు కాకుండా మరి చిన్న వయసులోనే మరి ఈ అన్నదానాన్ని ఏర్పరిచిన వారి కుటుంబ సభ్యులకి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.